అందరికీ నమస్కారం అండి. ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేసేయండి. మనము చాలా ప్రసిద్ధిగాంచిన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే మనం వెళ్తున్నాము. ఇది విశాఖపట్నం నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న cheepurupalli గ్రామంలో ఉందండి ఈ అమ్మవారు. ఇక చూస్తున్నారు కదా ఈ ఆర్చ్ ఎంట్రన్స్. ఇటు నుంచి మనం అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాము. ఆటోలు, బస్సులు కన్వెంట్లు చాలా బాగున్నాయి. చక్కగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఈ అమ్మవారు అయితే పురాణాల ప్రకారం రెండు వందల సంవత్సరాల క్రిందట ఒక ఈ గ్రామంలో ఉండే ఒక అమ్మకి కలలో కనిపించి, నేను ఇక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నాను, నన్ను తీయండి, మీ ఊరి ప్రజలందరినీ మిమ్మల్ని కాపాడే దైవంగా వెలిసి గ్రామదేవతగా కొలువై ఉంటారని చెప్పడమే జరిగిందంటే, అయితే ఎలా కనిపెట్టాలి అని అంటే అమ్మవారు ఏం చెప్పారంటే, మీరు ఎద్దుల బండి మీద అప్పుడు రెండు వందల ఏళ్ళ కిందట అయితే ఎద్దుల బండిలే కదండి, వాటి మీద బయలుదేరి వెళ్ళండి, అది ఎక్కడ ఆగితే అక్కడే నేను వెలిచి ఉన్నానని చెప్పడం జరిగింది. అదేవిధంగా అమ్మవారు ఆమె కలిపి గ్రామ ప్రజలు కలిపి అక్కడికి రాగానే ఇక్కడ కనకమహాలక్ష్మి అమ్మవారు అయితే దొరికిందండి. ఈ అమ్మవారిని ఇక్కడే ప్రతిష్ఠించి చక్కగా పూజలు నిర్వహిస్తున్నారు. చాలా వైభవంగా అద్భుతంగా ఉందా టెంపుల్ అండి. ఇక్కడ ముడుపులు కట్టుకున్నారు కదా, ఈ ముడుపులు ఏమిచ్చి వచ్చిన భక్తులందరూ ముడుపు కట్టుకొని పదకొండు ప్రదక్షిణలు గుడి చుట్టూ చేస్తే ఏది అనుకున్నా అది నెరవేరుతుందండి. కొన్ని వందల మందికి అలా నెరవేరిందట. అచ్చ ప్రసిద్ధి మహిమగల టెంపుల్ ఇది. ఇలాంటి టెంపుల్కి అయితే మనం వచ్చాము. ఆలయం అంతా చక్కగా ఖాళీగా ఉంది. నేను వచ్చేటప్పుడు అయితే మధ్యాహ్నం టైం అయిందండి. అసలు ఖాళీ ఉండదు. చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారిని చూస్తే కనుల పండగగా అనిపిస్తుంది. ఎంత చక్కగా అమ్మవారు వెలిగిపోతారంటే నాకు చూస్తుంటే రెండు కళ్ళు కూడా ఇలాగ ఆర్పాలనిపించేది. అంత చక్కటి అద్భుతమైన మహిమగల టెంపుల్. కొన్ని వందల మంది వచ్చి అమ్మను దర్శించుకుంటారు. ఇలాంటి టెంపుల్కి అయితే మనం వచ్చాము. మనం కూడా అమ్మను దర్శించుకుందాము. పంతులు గారిని అడిగి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాము అమ్మవారి కోసము. ముందు అయితే అమ్మవారిని దర్శించుకుందాం. చూసారు కదా, కొన్ని వందల మంది వచ్చి భక్తులు అమ్మను దర్శించుకుంటారు. నేను వచ్చేటప్పటికి మధ్యాహ్నం అయిపోయింది. అయినా సరే అమ్మ దగ్గర జనం ఎలా వస్తూనే ఉన్నారండి. వీళ్ళందరూ కోరుకున్నవన్నీ అమ్మవారు నెరవేర్చారు. మనం పంతులు గారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీ నమః, శ్రీమాత్రే నమః. విజయనగరం జిల్లా cheepurupalli మండలం మరియు గ్రామంలో వేంచేస్తున్న Shri Shri Sri kanakamahalakshmi ammavaru దేవస్థానం. ఇది గత నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం అమ్మవారు స్థాపితం, అమ్మవారు పుట్టడం జరిగింది. ఈ అమ్మ ఈ అమ్మవారు ఆ భక్తురాల కల్లో కనిపించి పొలాల్లో ఉంటుండగా ఎడ్ల బండి మీద తీసుకొస్తే ఆ బండి ఎక్కడ ఆగితే అక్కడ దేవాలయాన్ని నిర్మించి పూజాది కార్యక్రమాలు చేయ చేయమని పూజాది కార్యక్రమాలు చేయమని చెప్పడం జరిగింది. ఆ రకంగానే ఆ భక్తురాలు అమ్మవారు బండితో వస్తూ ఉండగా ఇక్కడ ఆగడం, ఆ బ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం అనేది జరిగింది. ఆ గత సంవత్సరాలుగా ఒక నూట యాభై ఒక యాభై సంవత్సరాల క్రితం అమ్మవారి గ్రామ పండుగలు చేసేవారు. గ్రామ పండుగలు అయిపోయాయి. తొంభై తొమ్మిది నుంచి కూడా అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు చేయడం జరుగుతూ వస్తుంది. అది కూడా మహాశివరాత్రి పోయిన తర్వాత ఆది, సోమ, మంగళ ఆ మూడు రోజులు కూడా అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు చేయడం జరుగుతుంది. ఆనవాయితీగా వస్తూ ఉన్నది కూడా. ఇక్కడ ఆనవాయితీ ప్రత్యేకమైన రోజు ఏ ఏ రోజు అంటే ఆదివారం నాడు ప్రత్యేకమైన రోజుగా అమ్మవారికి పసుపు కుంకాలు ఇవ్వడం, అలాగే ఘటాలు పట్టుకురావడం, అలాగే ప్రభజాతర చేయడం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. ఇక్కడ ఆది ప్రతి శ్రావణ మాసం కూడా విశేషమైన కుంకుమార్చనలు, ప్రతి శుక్రవారం శ్రావణ మాసం వచ్చే నాలుగు శుక్రవారాలు కూడా విశేషమైన కుంకుమార్చనలు మరియు అలంకరణ విశేషమైన అలంకరణ చేయడం కూడా జరుగుతుంది. మొదటి శుక్రవారం పసుపు కొమ్మలతో, రెండవ శుక్రవారం గాజులతో, మూడో శుక్రవారం చీరలు, ఆపై శుక్రవారం నిమ్మకాయలతో ఆ రకంగా అమ్మవారికి సంబంధించిన పసుపు కుంకాలతో అలంకరణ కూడా చేయడం జరుగుతూ ఉంది, వస్తూ ఉన్నది. అలాగే దేవి నవరాత్రులు దేవి నవరాత్రులు కూడా అంగరంగ వైభవంగా ప్రతి పది రోజులు కూడా విశేషమైన అలంకరణలు, ఏ రోజు అవతారంతో అమ్మవారు ఉంటుందో తొమ్మిది రోజులు కూడా అవతారాలు ఉంటాయి. ఆ రకంగా విశేషమైన అలంకరణ దేవి నవరాత్రులు కూడా చేయడం జరుగుతూ వస్తూ ఉన్నది. ఆ విధంగా అమ్మవారు కోరికలు కోరికలు తీర్చే కల్పవల్లిగా విరా విరాజిల్లుతూ చక్కగా ఈ దేవాలయాన్ని ప్రాంతాన్ని కూడా సంరక్షిస్తూ గ్రామదేవతగా విరాజిల్లుతూ అమ్మవారు అందరి కోరికలు తీరుస్తూ చక్కగా ఆవిడ చల్లని కోరికలు తీరుస్తూ ఉన్నది అమ్మవారు. ఆనవాయితీగా అమ్మవారికి ఎవరైనా కోరికలు కోరికలు తీర్చాలి అనుకుంటే అమ్మవారికి చక్కగా ప్రభ కట్టడం అన్నది ప్రతి ఆదివారం కూడా ప్రభ ప్రభజాతర ఇందాక చెప్పినట్టుగా ప్రభ కట్టడం అన్నది ఆనవాయితీ ఉన్నది. ఇక్కడ ఊర్లో ఒక కుమ్మరులు ఉన్నారు, దేవస్థానం సంబంధించిన వాళ్ళు ఇంటి కుటుంబం ఉన్నారు. వారి ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి కూడా జంగిళ్లతో ఆ ప్రభజాతర అనేది పట్టుకురావడం జరుగుతూ ఉన్నది. అలాగే అమ్మవారి రావి చెట్టుకి సంబంధించిన విధంగా ఎవరైనా సంతానం లేని వాళ్ళకి, అలాగే వివాహం కాని వాళ్ళకి ఏమైనా కోరికలు తీరాలన్నా ఈ రావి చెట్టుకి ముడుపు పట్టడం కూడా ఆనవాయితీగా ఈ మధ్యన వస్తూ ఉన్నది. అమ్మవారి చుట్టూ కూడా దేవాలయం చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి ఆ ముడుపు కట్టడం కట్టినట్టయితే ఆ కట్టిన తర్వాత కోరిక తీరిన అనంతరం కూడా అమ్మవారికి కావాల్సిన పసుపు కుంకాలు సారి పెట్టడం వల్ల కూడా అమ్మవారి కోరికలు తీర్చే అవకాశం ఉన్నది. ఆ రకంగా కూడా కొన్ని సంవత్సరాలుగా పెట్టడం, ముడుపు కట్టడం అన్నది కూడా ఆనవాయితీగా వస్తూ ఉన్నది.
చూసారు కదా, పంతులు గారు ఎంతో చక్కగా వివరించారండి. కూడా మర్చిపోకండి, ఇది విజయనగరం సమీపంలో ఉందండి cheepurupalli గ్రామము. వైజాగ్ నుంచి అయితే కరెక్ట్గా అరవై తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది. ఇంత చక్కటి అద్భుతమైన టెంపుల్ అయితే నేను దర్శించుకున్నాను, మీరు దర్శించుకోండి. ముడుపులు కట్టుకొని ఏదో అనుకున్నది నెరవేర్చుకునే భాగ్యాన్ని మీరు పొందండి. అందుకే ఈ టెంపుల్ వీడియో తీసి పెడుతున్నాను. చక్కగా ఈ కమిటీ సభ్యులు, గ్రామ సభ్యులు అందరూ కలిసి చక్కగా ఈ అమ్మవారి ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయండి. శివరాత్రి తర్వాత మూడు రోజులు కంటిన్యూగా సాగుతాయి. చాలా చక్కగా అమ్మవారి ఉత్సవాలు అయితే బ్రహ్మాండంగా నిర్వహిస్తారండి. అద్భుతమైన బాణాసంచాతోని కనులు పండుగగా చేస్తారు. ఇంత చక్కటి అద్భుతమైన ఆలయాన్ని అయితే మనం దర్శించుకున్నాము, అమ్మవారిని దర్శించుకున్నాము. మీకు అవకాశం ఉంటే చక్కగా వచ్చి దర్శించుకోండి. కానీ ఇక్కడ సైడ్ కొబ్బరికాయ కొట్టుకోవడానికి భక్తులందరూ వచ్చి ఉన్నారు. మనమైతే ఈ అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది కదా. అందరికీ thank you very much అండి. ఈ అమ్మవారిని ఇంకొకసారి అమ్మవారి దర్శనం చేసేసుకుందాము, కనకమహాలక్ష్మి తల్లిది. ఓకేనా? Thank you అండి. ప్లీజ్ ఇలాగే చూసేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి. చాలా ఇంపార్టెంట్ టెంపుల్స్ అయితే నేను తీస్తున్నాను. నాకు సపోర్ట్ అవ్వండి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇలా ముందుకు వెళ్తాను. అందరికీ నమస్తే అండి. Please G V R rest Ramana channel please నాకు సపోర్ట్ మీ కంపల్సరీ సపోర్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. చాలా లాంగ్ జర్నీ చేసి వెళ్ళి తీస్తున్నాను. Thank you, thank you very much అండి. ఈ గ్రామ సభ్యులు, కమిటీ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. Thank you very much అండి. పంతులు గారితో సహా అందరికీ thank you very much watching for you.